హాయ్ అండి, welcome back to my channel. Road సైడ్లో కానీ ఇంట్లో కానీ ఎంతో ఇష్టంగా తినే మిరపకాయ బజ్జీలండి. ఇప్పుడు వర్షాకాలం కూడా వచ్చేసింది. చాలామందికి అయితే ఇలా స్నాక్స్ ఈవినింగ్లో అయితే ఇలా మిరపకాయ బజ్జీలు తింటే ఎంత బాగుంటుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇలా శనగపిండిని అయితే జల్లించుకుంటున్నాను. ఇలా క్రిస్పీగా ఉండాలి అంటే 2 టేబుల్ స్పూన్ అయితే నేను బియ్యం పిండి వేశాను. అందులో బేకింగ్ సోడా, కొంచెం కారం అండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తినేటప్పుడు చాలా సప్పసప్పగా అనిపిస్తుంది. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇలా సాల్ట్ కారం అంతా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పోసుకుంటూ కలుపుకుంటే తెలుస్తుంది మనకి ఎలా కావాలి అని. చూడండి, ఇలా జారుతూ ఉన్నట్టు ఉంటేనే ఇలా మిరపకాయకైతే పడుతుందండి. ఇలా బజ్జీ మిరపకాయ అయితే తీసుకున్నాను. ఇలా మధ్యలో కాట్ పెట్టుకొని అందులో నుంచి విత్తనాలు అయితే తీసేసాను. అవి కొంచెం స్పైసీగా ఉంటాయి. చూడండి, ఇలా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కానీ నాకు చాలా అయితే ఇష్టం అండి మిరపకాయ బజ్జీలు. చూడండి, ఇలా ఒక కడాయి తీసుకొని అందులో సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా లోపలికి మొత్తం డిప్ చేసేసి ఎక్కడైతే మనం కట్ చేసుకున్నామో అక్కడ ఒక్కసారి ఇలా అనాలి. కట్ చేసుకున్న ఉన్నదాన్ని కిందికి పెట్టుకోవాలి. కిందికి పెట్టి ఒక్కసారి ఇలా ఇలా అంటే అక్కడ మాత్రం పిండి అనేది ఉండదండి. ఒక్క సైడ్ మాత్రం పిండి ఉండకుండా ఇలా అయితే డిప్ చేసుకోవాలి. ఇలా పిండిలో మనం అలా మొత్తం ఫుల్గా క్లోజ్ చేసేస్తే అసలుకి మిరపకాయ అనేది కనిపించదు. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అయితే క్రిస్పీగా అయితే వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పిండి పిండిగానే ఉంటుందండి, అసలు లోపల ఉడకదు. చూడండి, ఇలా అయితే మూకుడులో ఎన్ని పడితే అన్నీ అయితే ఇలా చేసుకోండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వీలైతే 2 టైమ్స్ కూడా కాల్చుకోవచ్చు. ఒకసారి లైట్గా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. సెకండ్ రౌండ్ కూడా అలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇలానే స్లోగా అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కదా మిరపకాయ బజ్జీలు. ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం కదా. ఆ స్మెల్ కానీ అది చూస్తుంటే చాలా నోరు అయితే ఊరిపోతూ ఉంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ అయితే ఇష్టం అండి. చూడండి, నేనైతే ఇలా అయితే అన్నీ చేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే నేను స్టఫ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఇదైతే చాలా బాగుంటుంది. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర, పల్లీలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఇలా మధ్యలో కాట్ పెట్టుకొని అందులో అయితే ఇలా స్టఫ్ చేసుకున్నాను. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఎంతో ఇష్టంగా తినే మిరపకాయ బజ్జీలు రెడీ అండి. మీకు కూడా నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్లో అయితే పెట్టడం మర్చిపోకండి. మా పిల్లలైతే ఇలానే తినేస్తారు.